హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఇవాళైతే నేను మా పెద్దోడిని తీసుకొని ఇక్కడ మాకు తెలిసిన డాక్టర్ ఉంటే హాస్పిటల్ వరకు అయితే వెళ్తున్నానండి. సో 1 వీక్ నుంచి పాదాల దగ్గర పెయిన్ ఉందని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో 1 వీక్ నుంచి కంటిన్యూస్గా చెప్తున్నాడు కాబట్టి ఏమై ఉంటుందో ఏమో అని చెప్పి ఒకసారి కన్సల్ట్ అయితే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. వెళ్ళిన తర్వాత కొన్ని ఎక్స్రేస్ అయితే రాశారు. సో నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు, అంత సీరియస్ విషయం ఏం కాదని చెప్పేసి నథింగ్ టు వరీ అని చెప్పి కొన్ని మెడిసిన్ అయితే రాసిచ్చారనమాట. వాడు పెయిన్ అంటున్నాడని చెప్పి. సో ఇంకా డాక్టర్ దగ్గర చూయించుకొని ఇంకా మెడికల్ షాప్కి వచ్చి మెడిసిన్ కూడా తీసుకొని ఇంకా అప్పటికప్పుడు ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత టమాటా పచ్చడి చేద్దాము, వేడివేడి అన్నంలోకి బాగుంటుందని చెప్పి అప్పటికప్పుడు అనుకుని ఒక 4 టమాటాస్ తీసుకొని అయితే పచ్చడి అయితే చేశానమాట.
సో ఇంటికైతే వచ్చేసామండి.
సో ఈ పచ్చడి రెసిపీ చాలా బాగుంటుందండి, అందుకని మీతో షేర్ చేద్దామని చెప్పి వీడియో షూట్ చేశాను. మీడియం సైజు టమాటాస్ ఈ విధంగా ఒక 4 తీసుకొని ఇట్లాగా హాఫ్ హాఫ్ కట్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని బాగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. మగ్గించుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత టమాటా మీద ఉన్న పీల్ అంతా కూడా రిమూవ్ చేసేసేయాలి. సో ఇక్కడ నేను 2-3 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఫోర్క్ యూస్ చేసి ఈ టమాటాస్ మీద ఉన్న ఈ పీల్ అంతా కూడా రిమూవ్ చేస్తున్నాను. ఇలా పీల్ తీసేసిన తర్వాత చేసుకునే ఈ టమాటా తొక్కు పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సో ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా కమ్మగా కూడా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడు చేసుకోవడానికి చాలా బాగా మంచిగా ఉంటుందండి. అలాగే వేడి వేడి అన్నంలోకి ఎటువంటి సైడ్ డిష్ లేకుండా కమ్మగా తినేసేయచ్చు అనమాట. సో అప్పటికప్పుడు ఎప్పుడైనా సరే హడావిడిగా ఉన్న టైంలో చేసుకోవడానికి చాలా బాగుంటుంది ఈ రెసిపీ అనేది. సో ఇలాగా పైన లేయర్ అంతా తీసేసిన తర్వాత గరిటె సహాయంతో కానివ్వండి, మ్యాషర్తో అయినా సరే దీన్ని బాగా మ్యాష్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ మళ్ళీ కుక్ చేయాలన్నమాట. సో ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. పైన లేయర్ అనేది తీసేస్తాం కాబట్టి టమాటాలు తొందరగా మ్యాష్ అయిపోతాయండి. సో ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత కుక్ చేసిన తర్వాత ఇందులో మనం టేస్ట్కి సరిపడిన ఉప్పుని అలాగే కారాన్ని కూడా యాడ్ చేసేయి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇంకో 2-3 మినిట్స్ వరకు మళ్ళీ సిమ్లో ఉడికించుకోవాలండి. ఉప్పు కారంతో పాటు ఇక్కడ నేను ఇంగువను కూడా యాడ్ చేస్తున్నాను. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఈ పచ్చడికి చాలా మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందన్నమాట. సో టేస్ట్కి సరిపడిన ఉప్పు అలాగే కారం కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఇంకొక 2-3 మినిట్స్ వరకు దీన్ని మగ్గనివ్వాలి. 2-3 మినిట్స్ మగ్గిన తర్వాత ఈ పచ్చడిలోనే మనం కొంచెం ఒక 2-3 పచ్చిమిర్చి తరుగుని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం ఎంత కారం తింటామనేది చూసుకుని దానికి తగినట్టుగా నేనైతే ఇక్కడ 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. సో యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మూత పెట్టి ఒక 2 సెకండ్స్ పాటు కుక్ చేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకున్న ఈ పచ్చడిలో ఇప్పుడు మనం ఆనియన్స్ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు ఆనియన్ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఆనియన్స్తో పాటు కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకున్నాను. ఎప్పుడు మనం రొటీన్గా చేసుకునే టమాటా పచ్చడిలాగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూసారంటే మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. సో కొత్తిమీర, పచ్చి ఆనియన్ని కూడా యాడ్ చేసి ఇప్పుడైతే ఈ పచ్చడిని చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు పోపు కోసం ఇక్కడ నేను ఒక చిన్న బాండి తీసుకొని ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్లో మనం ఆవాలు, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రేకల్ని కూడా దంచుకొని వేసుకున్నానండి. సో ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపుని మనం రెడీ చేసుకున్న పచ్చళ్ళు అయితే వేసుకోవాలండి.
సో
ఎంతో తక్కువ టైంలో ఎంతో మంచి రుచినిచ్చే టమాటా తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా ఆకలేసేస్తుంది. ఇప్పుడైతే లంచ్ కూడా చేసేస్తున్నాము. నేనైతే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని టేస్ట్ అయితే చేస్తున్నాను. నిజంగానే చాలా బాగుందండి. సైడ్ డిష్ ఏది కూడా అవసరం లేదనమాట. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, చాలా కమ్మగా తినేయచ్చు. నోటికి చాలా రుచిగా ఉంది. వేడి వేడి అన్నంలో కాంబినేషన్గా తిన్నామంటే మాత్రం సూపర్గా ఉందన్నమాట.
సో
ఇంకా హాస్పిటల్ నుంచి రాగానే ఉన్న తక్కువ టైంలో ఈ టమాటా తొక్కు పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. నిజంగానే చాలా బాగుంటుంది. సో ఎవరైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో తప్పకుండా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మీ అందరికీ కూడా నచ్చుతుందని అయితే షేర్ చేశాను. అలాగే హాస్పిటల్ నుంచి వచ్చేటప్పుడు పనసకాయ అయితే తీసుకొచ్చామండి. సో ఇంకా లంచ్ చేసిన తర్వాత కాసేపు అలాగా రిలాక్స్ అయ్యి ఇంకా దీని కటింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇదైతే నేనైతే చేయలేను కాబట్టి ఇంకా మా వారైతే దాని కటింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇది కట్ చేయాలంటే కూడా నైఫ్కి ఆయిల్ అప్లై చేసుకొని మన హ్యాండ్స్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి.
సో
పనసకాయ కట్ చేసేటప్పుడు చేతులకి కింద మొత్తం అతుక్కుపోతుందండి. కాబట్టి మేమైతే ఇక్కడ కింద రైస్ బ్యాగ్ అయితే వేసుకుని దాని మీద అయితే కట్ చేసుకుంటున్నాం అనమాట. చేతులకి ఆయిల్ అప్లై చేసుకున్నాము. అలాగే నైఫ్కి కూడా ఆయిల్ అప్లై చేసేసి కింద ఈ రైస్ బ్యాగ్ కవర్ అయితే వేసుకొని 2 పార్ట్స్గా అయితే కట్ చేసేసాము. కట్ చేసిన తర్వాత మధ్యలో ఈ పార్ట్ని కూడా తీసేస్తే మనకు ఈ పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి అనమాట. సో దానికోసం అని చెప్పి మా వారు మధ్యలో ఉన్న ఆ భాగాన్నంతా కూడా నీట్గా నైఫ్ తోటి కట్ చేసేసారు. సో ఇప్పుడు ఏంటంటే మనకు పీసెస్ అనేవి ఈజీగా వచ్చేస్తాయి. సో నేనైతే కట్ చేసేటప్పుడే చాలా పీసెస్ అయితే తినేస్తూ ఉన్నానండి, మాట్లాడుతూ తినేస్తూనే ఉన్నానన్నమాట. సో నాకైతే చాలా ఇష్టం, మా వారికి కూడా చాలా ఇష్టం అనమాట. మా పిల్లలకి మాత్రం ఆ స్మెల్ కూడా పడట్లేదని చెప్పేస్తున్నారు. కట్ చేసినప్పటి నుంచి ఆ స్మెల్ అయితే ఉందో చూసారా, అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగుందండి. చాలా చిన్న కాయ తీసుకొని వచ్చాం కానీ చాలా ఎక్కడ కూడా డ్యామేజ్ కాకుండా చాలా ఎక్కువ పీసెస్ అయితే వచ్చాయన్నమాట. సో ఇక్కడ మేము హాఫే కట్ చేస్తున్నాం కదా, ఇక్కడ ఈ హాఫ్ కంప్లీట్ అయ్యేసరికి మాకు 60-70 పీసెస్ అయితే వచ్చాయి.
మనం మామూలుగా విడిగా కొనాలంటే మాత్రం ఒక 3 పీసెస్ 20 రూపీస్ అలా చార్జ్ చేస్తారు కదా! సో, అలా విడివిడిగా కొనడం కంటే ఇలాగా ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఒక మంచి పనసకాయ తీసుకొనొచ్చి ఇలా కట్ చేసుకొని ఫ్యామిలీ మొత్తం కనుక ఎంజాయ్ చేస్తూ తిన్నామంటే సరిపోతుంది కదండీ! సో, హాఫ్‌కే అన్ని పీసెస్ వచ్చాయని చెప్పి నాకైతే ఫుల్ హ్యాపీ అనమాట. నేనైతే ఈ పనసకాయ కోయడం ఒక పెద్ద టాస్క్ లాగా ఫీల్ అయ్యేదాన్నండి. మా వారైతే చాలా ఈజీగా చాలా తొందరగా కట్ చేసేసారు. సో, దీన్ని ఏం లేదండి, మనం నీట్‌గా చాకుకి ఆయిల్ అప్లై చేసుకొని హాఫ్ హాఫ్ కట్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఉండే ఈ పార్ట్‌ని కనుక తీసేసామంటే అది మనం ఈజీగా ఆ పీసెస్ అనేవి తీసేసుకోవచ్చు. సో, మా వారైతే అలానే చేశారు. ఇంతకు ముందు అయితే అటు ఇటు ఎటు పడితే అటు కట్ చేసేసి చేతులకంతా అంటుకుపోయి అప్పటి నుంచి అసలు పనసకాయ తీసుకొని వాటిని కట్ చేయాలంటేనే చాలా కష్టపడేవాళ్ళం.
మా వారు.
అయితే ఇప్పుడు మాకు ఆ కష్టమంతా ఏం లేకుండా చాలా సింపుల్‌గా, ఈజీగా చాలా తక్కువ టైంలో అయితే నీట్‌గా క్లీన్ చేసేసి పీసెస్ అన్నీ తీసేశారండి. సో, నేనైతే చేసింది పని తక్కువే అయినా కూడా తీస్తున్నంతసేపు తింటూనే ఉన్నాను. ఫైనల్‌గా ఆ పనసకాయలో వచ్చిన పీసెస్ అనమాట ఇవి. నిజంగా చాలా ఎక్కువ పీసెసే వచ్చాయండి. చాలా టేస్టీగా ఉంది. ఎక్కడ కూడా వేస్టేజ్ అనేది లేదు. సో, చూసారు కదండీ! ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్తే.
సూపర్.